బులెటిన్లో breaking news చూస్తున్నాం. షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వివాదంలో చిక్కుకున్నారు. వెలమ సామాజిక వర్గంపై వీర్లపల్లి శంకర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదాస్పదమయ్యాయి. ఎమ్మెల్యే వ్యాఖ్యలపై బీఆర్ఎస్ శ్రేణులు భగ్గుమన్నాయి. తన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో ఎమ్మెల్యే వెనక్కి తగ్గారు. తన మాటలను వెనక్కి తీసుకుంటున్నట్లు చెప్పారు. తాను కేసీఆర్ కుటుంబాన్ని మాత్రమే విమర్శించారని, వెలమ సామాజిక వర్గాన్ని కావాలని కించపరచలేదని చెప్పారు.
వాళ్ళ వెల్మ కులస్తులను ఇవ్వాల కూడా చెప్తున్నా, మళ్ళా నేను వాడొద్దు కానీ మీరు ఖబర్దార్, ఇప్పటి నుంచి నడవనీయరా. ఒకవేళ ఇటువంటి కుట్రలు పన్నితే రాష్ట్ర ముఖ్యమంత్రి తెలియకుండా కూడా మేం కాంగ్రెస్ నాయకులము, బలమైన నాయకులము ఉన్నాం. మేము కూడా బయటకు వస్తే మీ విమానాలు మోగుతాయి చెప్తున్నా. ఇవల్ల పక్క పడతాం. ఇంకా ఎక్కువ చేస్తే మేమే డైరెక్ట్ గా చెప్తున్నా, నేను షాద్నగర్ ఎమ్మెల్యే చెప్తున్నా, నేను కూడా డైరెక్ట్ గా తయారున్నాను మీకు.
కొడంగల్ ఇష్యూ వచ్చినప్పుడు వాస్తవానికి సామాజికంగా అనుగుదొక్కుతా ఉన్నది ఆ యొక్క కల్వకుంట్ల కుటుంబం కాబట్టి నేను అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఆ కుటుంబాన్ని, వెల్మ కుటుంబాన్ని అనే వర్డ్ వాళ్లకు వర్తించే విధంగా అనుకున్నా. కానీ ఇట్లా మన వెల్మోళ్ళందరూ కూడా వాళ్ళని ఉద్దేశించి పర్సనల్ గా వాళ్ళని కించపరిచినట్లు కాదు. అటువంటిదేమన్నా మిగతా వెల్మ కులస్తులందరూ కూడా వేరే రకంగా భావిస్తే నేను అన్న వర్డ్ కూడా విడ్రా చేస్తున్నా. అటువంటిది ఉద్దేశం కాదు నాకు.